ఈ ఫంక్షన్ హాలు ఎన్ని రకాల పూజలు చేసి ప్రారంభించారో తెలియదు, కానీ వాస్తవికవాదులు, మానవతావాదులు, లోకం యొక్క హితాన్ని కోరే లోకాయుతులు, మంచి మాటలు మాట్లాడే చారువాకుల ద్వారా ఈ హోటల్ ప్రారంభమైనందుకు మనసారా వీళ్ళకు ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఏదో ఒక మత ప్రారంభం పెట్టుకొని ఉండొచ్చు వీళ్ళు పూజ, కానీ ఇందులో జరుగుతున్న మొదటి ఫంక్షనే బ్రూనో ఒక త్యాగధనుడి పుట్టినరోజు. అలాగే కులాలకి మతాలకు అతీతమైన మనుషులతో ఇది ప్రారంభమైంది. నిజంగా ఒక మంచి గుడ్ సైన్, చక్కటి ప్రారంభం అని చెప్పొచ్చు. అయితే వాళ్ళు అనుకోవచ్చు, ఒక రెండు వందల మంది మనిషికి ఐదు వందల రూపాయల చొప్పున, ఐదు వందలు కాదు ఏడు వందలు మన భోజనం ఒక్కటి, ఒక భోజనం ఏడు వందలు తీసుకొని లక్ష నలభై వేలు తీసుకొని ఈ రెండు వందల మందికి ఈ హోటల్ మనకి ఇచ్చిళ్ళు భోజనం తినడానికి. కానీ ఇలా మాట్లాడుకోవడం ఉండదు, సమాజం గురించి ఆలోచించడం ఉండదు, అరుదైన వ్యక్తులు ఉండరు. కెమెరా, ఫోటోలు, కేకు, తిన్నామా, ఏదైనా డెక్కు పాటలు పెట్టుకొని ఎగిరి వెళ్ళిపోయినామా పదకొండింటి దాకా అనేదే ఉంటుంది ఈ హోటళ్ళల్లో. బహుశా ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా విచిత్రంగా ఫీల్ అవుతూ ఉంటారు, వీళ్ళేంద్రా అంత డిఫరెంట్ మనుషులు ఉన్నారు, ఫోటోలకు పోజులు ఇవ్వకుండా మంచిగా ముచ్చట్లు పెట్టుకొని ఇదేదో మీటింగ్ లాగా చేసుకుంటారు అనుకుంటారు. ఎస్, మనం ఈ సమాజం మారేదాకా ఈ సమాజం మారేదాకా మన శవం కూడా వేదిక కావాలి. ఈ సమాజం చైతన్యం అయ్యేంతవరకు మన ఇంట్లో పుట్టినరోజులన్నీ సమావేశాలు కావాలి. మన సంఘంలోని పెళ్లి కాని ప్రతి సభ్యుడి యొక్క జీవితము పెళ్లి పేరుతో ఒక మహాసభ జరగాలి. పెళ్లి పేరుతో ఒక మహాసభ జరగాలి. పుట్టినరోజు పేరుతో ఒక విజ్ఞాన సదస్సు జరగాలి. పెళ్లి రోజు పేరుతో ఒక గెట్ టుగెదర్ జరగాలి. ఒక చావు పేరుతో అక్కడ శవం ఉండాలి. ఆ శవం గురించి, ఆ వ్యక్తి త్యాగం గురించి మాట్లాడుకుంటూ ప్రత్యామ్నాయాన్ని సమాజానికి చూపించాలి మిత్రులారా. మనము కష్టపడే డబ్బులతో మతాన్ని కాపాడడం ఏంటి? మనం సంపాదించిన డబ్బులతో మన ఆలోచనలకు విలువనియ్యని మన కుల పెద్దలకి, మనకు అసలు సంబంధమే లేనటువంటి మన కుల మనుషులకి, అసలు మనతో ఏ మనం ఎదిగితే ఓర్వలేని, మనం బాధపడితే ఎగతాళితో నవ్వే పనికి మాలిన మనుషుల కోసము మనం కష్టపడే డబ్బులు వృధా చేసుకొని వాళ్ళందరినీ సాటిస్ఫై చేయడం కోసం మనం సంకనాకడం ఏంటి?
మనల్ని ప్రేమించే వాళ్ళు మనకు కావాలి, మనల్ని గౌరవించే వాళ్ళు మనకు కావాలి, అడుగడుగున అండగా నిలబడే వాళ్ళు మనకు కావాలి, మనం ఎదగడానికి సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు మనకు కావాలి, మన బతుకులో భాగమైన వాళ్ళు, మన కంచంలో మెతుకైన వాళ్ళు, మన కన్నీళ్లు తుడవడానికి వచ్చేవాళ్ళు, మన కష్టాలను పంచుకునే వాళ్ళు, మన ఆనందాన్ని పెంచేవాళ్ళు కదా మన వాళ్ళు. అందుకే వాళ్ళను వెతుక్కొని వాళ్ళతో గడుపుకొని వాళ్ళతో మనం సమయాన్ని గడుపుతూ వాళ్ళతో మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళడమే ప్రత్యామ్నాయ సంస్కృతి మిత్రులారా. ఈరోజు నేను మాట్లాడితే అది ఎక్కడ బాధ అవుతుందో అని మా ఆవిడ ఎక్కడో కాడ ఉండి జాగ్రత్తగా వింటూ ఉంటుంది. ఉన్నదా? వింటాందా? ఈయన మాట్లాడుతూ ఎక్కడ దారి తప్పుతుందో అని భయపడుతూ డింగ్ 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 అని ఉంటుంది ఆమె కాడ. ఎస్, ఈరోజు బోనాల జాతర జరుగుతుంది, మహంకాళి బోనాల జాతర జరుగుతుంది. ఏదో ఒక దేవత ఆ పేరుతో ఒక జాతర జరుగుతుంది, బోనాల పండుగ జరుగుతుంది. సంతోషం, మేము గౌరవిస్తాం. కానీ మా ఆవేదన ఏంటి? ఒరే నాయనా, బట్టలు ఇప్పేసుకొని బుడ్డా గోచి పెట్టుకొని మొత్తం ఒళ్ళంతా పసుపులు పూసుకొని కొరడాలు పట్టుకొని కొట్టుకుంటూ అందరూ పులివేషం వేసుకుంటూ డ్యాన్స్, ఇదా మా సంస్కృతి? భాగ్యనగరం యొక్క సంస్కృతి ఇదా? ఈ దేశం యొక్క గొప్పతనం, ఈ హైదరాబాద్ యొక్క గొప్పతనం బట్టలు విప్పుకొని నిమ్మకాయల దండలు వేసుకొని ఇలా కొరడాలతో కొట్టుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ పోయే అనాగరిక సంస్కృతి మా హైదరాబాదు సంస్కృతి. ప్రపంచానికి జ్ఞానాన్ని అందిస్తున్నామే. అమెరికాలో నలుగురు డాక్టర్లు ఉంటే ఒకడు భారతీయుడే ఉన్నాడే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంజనీర్లలో ఐదుగురులో ఒకడు భారతీయుడే ఉన్నాడే. అనేక గొప్ప విషయాలు కనిపెడుతున్నామే. ప్రపంచానికి శాంతిని బోధించిన బుద్ధుడు పుట్టిన ఈ దేశంలో సంఘ సంస్కరణ సంకనాగిపోయి ప్రశ్నించే తత్వాన్ని బొందబెట్టి, ఆలోచనల్ని బొందబెట్టి, ఈ మెదడు తీసి పేడను పెట్టి, తినే తిండి స్థానంలో పేడను పెట్టి చెత్త వైపు నడిపించడమా మా సంస్కృతి? ఎస్, ఈ సంవత్సరం నుంచి బోనాల జాతరలో చేతనైతే బ్రాహ్మణ స్త్రీలు బోనాలెత్తుమని అడుగుదాము. అలాగే బ్రాహ్మణ సోదరులు ఎలాగూ వాళ్ళు హాయిగా గుడిలో ఉన్నారు కదా, వాళ్ళే నిమ్మకాయలు వేసుకొని ఒళ్ళంతా పసుపు పూసుకొని పులివేషం వాళ్ళెందుకు వేయద్దు ఒక సంవత్సరము? ఇక్కడే ఉన్నటువంటి మన యాదవ సోదరులే ఎందుకు వేయాలి? ఇక్కడే ఉన్నటువంటి మన ముదిరాజు సోదరులే ఎందుకు వేయాలి? మున్నూరు కాపు బిడ్డలే ఎందుకు వేయాలి? పద్మశాలి బిడ్డలే ఎందుకు వేయాలి? గౌడన్నలే ఎందుకు వేయాలి? బోనాలు మనం ఎత్తుతేనే తింటున్నారా? నిజంగా బోనాల పేరుతో పెట్టే ఫుడ్ ఈ పది రోజులైనా ఈ భాగ్యనగరంలో తినడానికి తిండికి లేక చచ్చిపోయే ఒక్క వ్యక్తి ఉన్నా అది దేవుడికి అవమానం కాదా? వందల రూపాయలు వేల రూపాయలు ఖర్చు పెట్టి నెత్తి మీద బోనం పెట్టి ఖర్చు పెట్టి మొత్తం సిటీని ధ్వంసం చేస్తున్నాం కదా. ఇదే మా సంస్కృతి, ఇది మా వారసత్వం, ఇది మా గొప్పతనం, ఇది ప్రపంచ ఖ్యాతి అని అనుకుంటున్నాం కదా. నిజానికి చరిత్ర రాయండి.
చరిత్రలో ఎక్కడ అనాగరికత ఉందో, ఎక్కడ అజ్ఞానం ఉందో, ఎక్కడ సంస్ మన మార్పు చెందలేదో అది చెత్తతో సమానం. ఈరోజు మేము ప్రశ్నిస్తే మా బోనాలు, అరే బోనాలు ఎట్లా అవమానిస్తారా? తిండిని ఎవడు అవమానిస్తాడు? తిన్న తిండిని, వండిన అన్నాన్ని పట్టుకుపోయి రోడ్డు మీద పోయడం నీ సంస్కృత? ఎవడు చెప్పాడు? ఆ సంస్కృతి మారాల్సిన అవసరం లేదా? నువ్వు చెప్పులు వేసుకోవట్లేదా? ప్యాంట్ వేసుకోవట్లేదా? అలాగే క్యాబ్ పెట్టుకోవట్లేదా? బైకు కార్ల వైపు రావలేదా? ఆధునిక కాలం ఇచ్చిన శాస్త్రవేత్తలు ఇచ్చిన సౌకర్యాలను ఉపయోగించుకొని మన జీవితాలను అప్డేట్ అయినప్పుడు మన జీవితంలో, మన సంస్కృతి సాంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లో ఉన్నటువంటి విషయాల్లో ఏవైతే అనాగరికంగా ఉన్నాయో, ఏవైతే పాతకాలంలో ఉన్నాయో, ఏవైతే అభివృద్ధికి వ్యతిరేకంగా ఉన్నాయో, ఏవైతే అశాస్త్రీయతతో ఉన్నాయో, ఏవైతే అనవసరంగా ఉన్నాయో వాటిని సంస్కరించుకోవాల్సిన అవసరం లేదా? ప్రపంచం మొత్తం మారుతుంది కదా. ఏ దేశానికైనా వెళ్ళి చూడండి. ఒక దేశానికి వెళ్తే ఈ వాచీలని బీడీలు చేసినట్టు తయారు చేస్తున్నారు. ఒక దేశానికి పోతే మన ఫోన్లో ఉన్నటువంటి మెమొరీ కార్డులను ఇలా చిన్న చిన్న బిస్కెట్లు చేసినట్టుగా, అప్పడాలు చేసినట్టుగా చేస్తున్నారు చిప్పులని, మెమొరీ కార్డులని. ఓ దేశానికి వెళ్తే మొబైల్ని తయారు చేస్తున్నారు. చేతిలో ఉన్న ఒక ఫోను లక్ష రూపాయలంట. మరి మన బతుకు ఎక్కడుంది? అరే ఎట్లా జరిగిందిరా జాతర అంటే ఓ ఇరవై మంది పులి వేషం వేసుకొని ఎగిరిల్లు. ఏమిరా ఆ పులులను కాపాడడం కోసం ఏం చేస్తున్నాం రా నాయన? మొత్తం అందరూ ఆడవాళ్ళందరూ చీర కట్టుకొని బోనాలు. ఎస్, సెంట్రల్ యూనివర్సిటీ వెనకాల వట్టి నాగులపల్లి అనే ఊర్లో డప్పేసి చెప్పారు, ఈరోజు బోనంలో మాలా మాదిగలు బోనాలు ఎత్తుకొని రావద్దు, మేము మాతో గొడవ పడొద్దని డప్పేసి చెప్పారు. ఎస్, జనగామ నిర్మల్ దగ్గర ఖానాపూర్ పక్క పంటి ఉండేటువంటి సంగం శ్రీరాంపూర్లో దళితులు వండిన అన్నాన్ని తన్నారు మిత్రులారా. చాలామంది మాది గొప్పది, గొ అరే నీ గొప్పతనము ప్రపంచం అనుకరిస్తే నీది గొప్పతనం, బలవంతంగా రుద్దుతే కాదు. నువ్వు గట్టిగా గట్టిగా కాపాడుతున్నావు అంటే అదేదో మోసం ఉందని అర్థం. దాన్ని ఓపెన్ చేయి, ప్రతి ఒక్కడు చూడాలి, ఆస్వాదించాలి, దాంట్లో ఉన్న సైంటిఫిక్ రీజన్ తెలుసుకోవాలి, దాంట్లో ఉన్న ఎమోషన్ తెలుసుకోవాలి, దానికి ఉన్నటువంటి ఒక మంచితనాన్ని కదా తెలుసుకుంటే కదా గొప్పతనం అయ్యేది. ఏ దేశ సంస్కృతిలో అయితే ఇతర దేశాలు అనుకరించే విషయం ఉందో ఆ దేశం సంస్కృతి గొప్పది. అంతేగాని ఆ దేశంలో వందల వేల సంవత్సరాలుగా మారకుండా ఒక సంస్కృతిని పట్టుకొని వేలాడుతూ కాపాడుతూ మ్యూజియంలో పెట్టుకొని పర్టికులర్గా ఒక డేట్ రోజు ఒక రకంగా నటించి త చేసే తతంగంలో సంస్కృతి సాంప్రదాయం గొప్పతనం ఉండదు. ఏ దేశ సంస్కృతి సాంప్రదాయమైనా ఇతర దేశాలు చూసి అనుకరించగలిగితే అది గ్రేట్ సంస్కృతి సాంప్రదాయము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐకి వచ్చేసాం మిత్రులారా. మరి ఈ ఏఐ ఏ దేశ సంస్కృతి? ఈ కంప్యూటర్ నాలెడ్జి, టెక్నాలజీ ఏ సంస్కృతి? ఎవరి సంస్కృతి? మన సంస్కృతిలో ఎక్కడైనా కనిపిస్తుందా మరి? అందుకే ఈ దేశం మూలవాసుల సంస్కృతి ప్రశ్నించడం, చారువాకులు, లోకాయుతులు ఈ దేశ మూలవాసులు. ప్రపంచంలో సోక్రటీస్ కాలంలోనే ఈ దేశంలో కూడా అలాంటి సంస్కృతి ఉంది. దానిని బొందబెట్టి, విజ్ఞాన సంస్కృతిని బొందబెట్టి అజ్ఞాన సంస్కృతిని గొప్ప సంస్కృతిగా చెప్తున్నారు మిత్రులారా. ఈరోజు నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాల్లో ప్రపంచ దేశాల్లో నుంచి ఇక్కడికి వచ్చి తత్వశాస్త్రాన్ని నేర్చుకొని, ఫిలాసఫీ నేర్చుకొని, వైద్యాన్ని నేర్చుకొని, ఖగోళం గురించి నేర్చుకొని, మానవ సమాజాన్ని గురించి నేర్చుకొని అనేక గ్రంథాలను రాసి జ్ఞానాన్ని పొందితే, ఈరోజు అజ్ఞానానికి చట్టబద్ధతనిస్తూ, చారిత్రక ఆధారాలని నిరూపిస్తూ, దానినే సత్యమని చెబుతూ, నిరూపణ లేని విషయాలను ప్రపంచం ముందు పెడుతూ మన సంస్కృతిని అవమానపరుస్తున్నారు సోకాళ్ళు సూడో సైంటిస్టులు. కాబట్టి ప్రజలారా, సంస్కృతి అంటే అందరూ అనుకరించగలిగేలాగా ఉండాలి, వాళ్ళ ప్రత్యేకత అయి ఉండాలి. ఏ కథకళి అనగానే ఒక రాష్ట్రం పేరు గుర్తుకొస్తుంది, భరతనాట్యం అనగానే ఒక రాష్ట్రం పేరు గుర్తుకొస్తుంది, కూచిపూడి అనగానే ఒక రాష్ట్రం పేరు గుర్తుకొస్తుంది. అది అక్కడ పుట్టి ప్రపంచమంతా వెళ్ళింది కాబట్టి అది గొప్పది. ఈరోజు మనం ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడ బోనాలేసి శివసత్తులు ఆట ఆడుకుంటూ ఇలా కొట్టుకుంటే ఈ సంస్కృతి బాగుంది అనగలుగుతారా? ఈరోజు అమెరికా సిలికాన్ వ్యాలీకి వెళ్ళి అక్కడ బోనాలు ఎత్తుకొని కొంతమంది ఆర్టిఫిషియల్గా చేస్తున్నారు, బతుకమ్మ కూడా పెట్టుకొని ఆడుతూ ఉన్నారు. బతుకమ్మను వ్యతిరేకించట్లేదు, బోనాలను వ్యతిరేకించట్లేదు, కానీ ఏది మన సంస్కృతో తెలియదు మనలకు. మొన్నటికి మొన్న విమలక్క చెప్తుంది, అరే ఒక తమ్ముడు నేను వెళ్ళి బహుజన బతుకమ్మ అని చెప్పి ఆ చెరువులో బతుకమ్మలు తీసుకొని ఎత్తా అంటే ఆడోళ్ళు ఏడ్చిరు తమ్ముడు. ఎందుకక్క అసలు ఇంతవరకు ఈ మాలమాదిగా ఆడవాళ్లకు ఆ చెరువులోకి వెళ్ళి ఈ బతుకమ్మనేసి హక్కే రాలేదని. ఇప్పటికీ ఇప్పటికీ రోజుకు రెండు మూడు ఫోన్లు వస్తాయి నాకు, కులం పేరుతో మతం పేరుతో వివక్షను ఎదుర్కొని సమస్యలను ఎదుర్కొని బాధపడుతూ ఇబ్బంది పడుతూ నాకు ఫోన్ చేసి వాళ్ళ ఆవేదన చెప్తూ ఉంటారు. చాలాసార్లు స్కైలాబ్ అనకే చెప్పేస్తుంటా, ఎందుకంటే ఒక నాస్తికుడిగా లేదా రకరకాల ముద్ర పడి నేను ఉన్నా కాబట్టి ఆ ఊరికి ఇమీడియట్గా నేను వెళ్తే అక్కడ నా మీద దాడి జరగచ్చు, లేదా నేను సహాయం చేయాలని వెళ్తే వాళ్ళకు మేలు జరగకుండా నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి చాలాసార్లు గమ్మునుండాల్సి వస్తుంది మిత్రులారా. కాబట్టి సంస్కృతి సాంప్రదాయాలు అనేవి, సంస్కృతి సాంప్రదాయాలంటే పుస్తక భాషలో ఒక ప్రాంతంలో నివసించే ప్రజలు పుట్టుక నుంచి చచ్చిపోయే వరకు వాళ్ళ జీవితాలను ప్రభావితం చేసే ప్రతి విషయము సంస్కృతే. వాళ్ళ మాట్లాడే భాష, వాళ్ళు కట్టుకునే బట్టలు, వాళ్ళ పెళ్లి విధానం, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ ఆహార విధానం, వాళ్ళ వస్తువులు, వాళ్ళ ఇల్లు నిర్మాణము, వాళ్ళ జీవితంతో ముడిపడి ఉన్న అన్ని విషయాలని ఆ ప్రాంత సంస్కృతి అంటారు.
కాబట్టి మంచు కొండల్లో ఉండే వాళ్ళ సంస్కృతి నిండుగా బట్టలు కప్పుకోవడము, ఎడారి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ సంస్కృతి లూజ్గా బట్టలు కట్టుకోవడము. మనలాంటి సమశీత శీతోష్ణ ప్రాంతంలో మనకు ఆయా కాలాలకు అనుగుణమైన బట్టలు కట్టుకునే సంస్కృతి మనది. అలా కాకుండా ఒక ప్రాంతంది ఇంకో ప్రాంతంలో ఉండాలంటే అది అసాధ్యం మిత్రులారా. కాబట్టి మారుతున్న కాలంలో మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఏవైతే అశాస్త్రీయత అజ్ఞానం ఉందో వాటిని కాలరాసి విజ్ఞానము, ఆధునికత, మానవతా విలువలను పెంపొందించే సంస్కృతి మనకి కావాలి. దీని గురించి చర్చ జరగట్లేదు, మాట్లాడుకోవట్లేదు, మార్పు వైపు అడుగులు వేయట్లేదు. కాబట్టి ఈరోజు మీ అందరినీ నేను కోరుతున్నాను మిత్రులారా, మనమందరం కూడా కష్టపడి సంపాదించే డబ్బులో నుంచి, మనం కష్టపడి సంపాదించే డబ్బులో నుంచి నేను సంఘానికి ఇవ్వమని అడగట్లేదు మిమ్మల్ని. ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. కానీ మీ ఇంట్లో ఖచ్చితంగా పండగలు పబ్బాలు జరుగుతాయి. అది మతాలు ఇచ్చే పండగలు జరగచ్చు, మతాలు ఇచ్చే పండగలు జరగచ్చు, మీకు ఇష్టం ఉన్నా లేకున్నా మీ కులం పెట్టే పండగలు జరగచ్చు, లేదా జాతీయ పండగలు జరగచ్చు. కానీ మీ ఇంట్లో ఆనందం కోసం ఖచ్చితంగా మీ నలుగురు పుట్టినరోజులు ఉంటాయి, అలాగే మీ భార్యాభర్తల పెళ్లి రోజు ఉంటుంది, అలాగే మీ ఇంట్లోకి ప్రవేశించే రోజు ఉంటుంది, లేదా ఇంకేదో ఒక ప్రత్యేక సందర్భం ఉంటుంది. ఆ సందర్భాలని మనకు నచ్చినట్టుగా మనం రూపొందించుకుందాము. అందులో దుబారా లేకుండా, వృధా ఖర్చు లేకుండా. ఆడవాళ్ళకి ఫంక్షన్ అంటే ఆడవాళ్ళకి పనిష్మెంటు. పొద్దుగా లేవాలి, ఊడవాలి, కడగాలి, తుడవాలి, మొత్తం వండాలి, వచ్చిన చుట్టాలందరూ ఇవే ఈ ఐదు మందికి రోజు అండి పెట్టుడు కాకుండా ఆ పండగ రోజు, ఆ పబ్బం రోజు, లేదా ఆ ఫంక్షన్ రోజు వచ్చే జనం మొత్తానికి పెట్టాలి. అది తీసి పడేయాలి, అసలు అది తీసి పడేయాలి. అనవసరమైన ఎక్కువ తక్కువ ఏం పెట్టుకోకూడదు, బయటికే వెళ్ళిపోవాలి అవసరమైతే. ఇదే ఫంక్షన్ని నేను ఒకవేళ దృష్టి పెట్టి ఉంటే లక్ష రూపాయల ఖర్చు వాడిని సచ్చిన పెట్టనిచ్చేటువంటి కాదు, పై ఇరవై వేలలో అయిపోవాలి ప్రోగ్రాం. లేకపోతే అందరం కలిసి గోల్కొండ ఎక్కి పైదాకా ఎక్కి కిందికి దిగే ముంగట ఒక ముప్పై వేలు పెట్టి ఈ మూడు వందల మందికి భోజన వాడికి పట్టుకొచ్చిస్తే హాయిగా తిని రావాలి, ఆనే గువ్వడ దిగాలి. ఈ నాలుగు పూలు ఇన్ని తేయడం కోసం ఇన్ని పైసలు ఇన్నికెందుకు దండగా పెట్టాలి మనం? నిజమా కాదా మిత్రులారా? ఇక్కడ మనం మొఖాలు మొఖాలు చూసుకున్నాం, చారిత్రక ప్రదేశాలకు వెళ్దాం, ప్రకృతి ఒడిలోకి వెళ్దాం, బీచ్లో పెట్టుకుందాం. ఈ వంద మంది రెండు వందల మంది అక్కర్లేదు, యాభై మంది పోదాం ఒక బస్సు తీసుకొని బీచ్కే పోయి అక్కడే రోజంతా నీళ్ళల్లో ఆడుకొని దాని ఇసుక ఆ తిన్నెల మీద బర్త్డే జరుపుకుందాం. థింక్ డిఫరెంట్ మిత్రులారా. పుట్టినరోజుని చాలా డిఫరెంట్గా జరుపుదాం, పెళ్లిల రోజులు డిఫరెంట్ కానీ అశ్లీలత వద్దు. అలాగే డిఫరెంట్గా అని చెప్పి ఎదుటి వాళ్ళు ఎగతాళిగా నవ్వేలాగా అక్కర్లేదు, అరే ఇది చాలా బాగుందిరా అనేలాగా మనం మార్గం చూపించాలని ఈ సందర్భంగా మీకు కోరుతూ, మీరు వచ్చిల్లారా ఆల్రెడీ? మీరు ప్రిపేర్ చేసుకోవాలని టైం అయితే నేను దంచుతానా?
వచ్చిరా రెడీయా? సో మరి ఆలోచించుదామా? మన ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఆడవాళ్ళకి పని ఉండొద్దు, మగవాళ్ళ జోబుకు తూట్లు పడద్దు. మన ప్రణాళిక, మనం ఎంత సంఖ్య, ఎంత బడ్జెట్, ఎక్కడ జరుపుకుందాం. మోర్ మెమోరీస్, ఎక్కువ జ్ఞాపకాలు, మధురమైన జ్ఞాపకాలు, ఎక్కువ సంతోషము, ఇలా మనం లెక్కలేసుకొని మరీ జరుపుదాం మిత్రులారా. జరుపుదామా? ప్రతి ఇంట్లో ప్రతి ఏటా ఇలాంటి రంగులెన్నో జరగాలి. పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగు బాబాసాహెబ్ బౌద్ధాన్ని స్వీకరించి పదిహేనో తారీఖు మీటింగ్ పెట్టి మాట్లాడతాడు. నా ప్రజల జీవితాల్లో ఒక ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని నింపడం కోసం ఉత్సవాలు, పండగలు అవసరం. అందుకోసమే నేను పాశ్చాత్య సంస్కృతిలో నిరీశ్వరవాదం, దైవాన్ని నమ్మని సిద్ధాంతం వైపు కాకుండా ఆత్మలు, పునర్జన్మలు, స్వర్గము, నరకము, దేవుడు, దయ్యము నమ్మని బౌద్ధమనే జీవన విధానాన్ని ఇస్తున్నాను. ఇలాంటి ఫంక్షన్స్ లేకపోతే మా ప్రజల్లో ఉల్లాసము, ఉత్తేజము ఉండదు. కాబట్టి వాళ్ళలో ఉల్లాసము, ఉత్తేజము, సంతోషము, ఆనందము, మానవ సంబంధాలని ఉంచడం కోసమే ఇలాంటి ఉత్సవాలు కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. పెళ్లి పేరుతో లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్న కాలంలో సత్యశోధక్ సమాజ్ను స్థాపించిన పూలే దంపతులు నిరాడంబర పెళ్లిల వైపు నడిపించారు. అందుకే గోపాలన్న దగ్గరికి వెళ్ళినటువంటి మోహన్ మానసలు దండలు మార్చుకొని ఒక ఫోటో పట్టుకొని ఫోటో దిగి పెళ్లి చేసుకొని వచ్చి కాపురం మొదలుపెట్టిర్రు, ఉద్యోగం మొదలుపెట్టిర్రు, పిల్లల్ని కన్నారు, ఇల్లు కట్టుకున్నారు, మంచిగా బతికిర్రు. ఈ క్రమంలో ఇప్పుడు వాళ్ళు ఇలా నిర్ణయం తీసుకోవడం తప్పు కాదు. ఇదే నిర్ణయాన్ని పాతిక వేలు సంపాదించేటోడు చెప్తే అరే నీకు బుద్ధి లేదంట, లేదా ఇల్లు లేనోడో, భూమి లేనోడో, బంగారం లేనోడో చేయాల్సిన పని పక్కకు పెట్టి ఇలాంటి ఫంక్షన్ పెట్టినా కూడా నేను తప్పు పడతాను మిత్రులారా. ఈరోజు ఇంతకు ముందే వెంకటేశ్వర్లమ్మ అని one convention L B Nagar Sagar ring రోడ్లో ఉంది. పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఫంక్షన్ హాల్లో బుద్ధిస్ట్ పెళ్లి జరిగింది. ఆదిలాబాదు బాబాసాహెబ్ అంబేద్కర్ జాతర ఫౌండర్ వాళ్ళ కొడుక్కి పెళ్లి చేశాడు బుద్ధిస్ట్ పద్ధతిలో. పదిహేను లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఆర్ఎస్ ప్రవీణ్ సారు, అలాగే చాలామంది వివిఐపీలు వచ్చారు. వాళ్ళ ఆవిడ ఒకటే మాట అన్నది మైక్ పట్టుకొని, అందరు వచ్చిర్రు, అందరికీ thanks. అవగాడున్న bairi naresh వచ్చి ఈ పెళ్లి గురించి మాట్లాడాలి, ఆయన ఒక్కడే మాట్లాడాలని చెప్పింది ఆ అక్క. అరే వీళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు కదా అక్క అంటే, వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు చెప్పుడు ఒకటి చేసుడు ఒకటి ఉన్నది, నువ్వైతే సూటిగా చెప్తావు తమ్మి, మేము కూడా నాస్తికులమే అని చెప్పింది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, మీరు దా డబ్బులు సంపాదించిన దాంట్లో కొంచెం దాచుకొని పది మందితో కాదు, ఇరవై మందితో కాదు, మీ ఇంట్లో నీ భార్యతో నువ్వు ఒక్కరోజైనా ప్రయాణం చేయి నెలకు. అరే నీ పెళ్ళం నీ కోసం బతుకుతుంది, నీ భర్త నీ కోసం పనిచేస్తున్నాడు, మీరిద్దరు కలిసి మీ ఇద్దరి కోసం ఏం పని చేస్తారు? మీ పుట్టినోళ్ళ కోసం బతుకుతారు, మీకు పుట్టిన పిల్లల కోసం బతుకుతారు మీరు. దాంట్లో మీరు మీ సంపాదించేదంతా మీ పిల్లల కోసమే అనుకుంటారు. కొంచెం మీరు కూడా ఖర్చు పెట్టుర్రి, తప్పులేదు. ప్రయాణించండి, మాతో ప్రయాణించమంటలే నేను. వెళ్ళండి ప్రకృతి ఒడిలోకి, ఆనందాల వెనకాల వెళ్ళండి. ప్రజలందరూ భక్తి వెనకాల వెళ్తున్నారు. ఇవాళ టీటీడీ వాళ్ళు న్యూస్ పేపర్లో, ఇవాళ పేపర్లో వచ్చింది, ఈ విఐపి దర్శనం అని పెట్టి కొంతమంది విఐపీలు నెలకోసారి వస్తారు వీడికి. ఇది సామాన్య ప్రజలకు దర్శనము, విఐపీలకు దర్శనమా, మీకు సేవలు చేయాలా మేము సామాన్య ప్రజలకు చేయాలా అని చెప్పి టీటీడీ వాళ్ళే ఒక న్యూస్ ఇచ్చిళ్ళు. ఈ విఐపి దర్శనం లిస్టులో పేరున్న వాళ్ళట నెలకోసారి పోయేస్తారట టైంపాస్కి, ఇది భక్తితో అత్తలేరు వీరు అని చెప్పి వాళ్ళే ప్రకటించిళ్ళు. కాబట్టి ప్రజలారా, దేవుళ్ళని మొక్కే వాళ్ళకి ఎన్నో పండగలు ఉన్నాయి, పబ్బాలు ఉన్నాయి, రిలాక్సేషన్స్ ఉన్నాయి, చెత్తలో ఆనందం వెతుక్కుంటున్నారు వాళ్ళు. మరి దేవుళ్ళని నమ్మని మనం ప్రకృతిలో ఆనందాన్ని వెతుక్కుందాం, చారిత్రక ప్రదేశాల్లో ఆనందం వెతుక్కుందాం. భార్య ముఖంలో చిరునవ్వే నీకు నిజమైన సన్మానం, భర్త ముఖంలో ఆనందమే నీ సంసారానికి నిజమైన సంతకము. నీ పిల్లల్ని విజ్ఞాన దారిలో నడిపిస్తూ నీ కుటుంబాన్ని ఆనందం వైపు నడిపించాలని హృదయపూర్వకంగా కోరుతూ, మరి ఈరోజు మోహన్ మానసలు కేకు లేకుండా, వెనకాల పెద్ద ఫ్లెక్సీ లేకుండా ఎట్లా ఎట్లా చేసిద్దాం అంటే నువ్వు ఎట్లా చెప్తే అట్లే అన్నా. అరే మీ కొడుకు పుట్టినరోజుగా తమ్మి అంటే, లేదు లేదు ఇది పుట్టినరోజు కాదన్నా, ఈ పేరుతో హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరం కలుసుకోవాలి. ఎప్పుడో భూమిగారి చంద్రశేఖర్తో అన్నాడట, మనందరం గెట్ టుగెదర్ కావాలన్నా అంటే నేను అస్సలే గెట్ టుగెదర్ పెడతలేను, మీకు మీరు పెట్టుకోరని చెప్తున్నా. కాకపోతే ఒక్కటైతే మైండ్లో పెట్టుకోర్రి, ఇప్పటికెళ్ళి ప్రతి రెండు నెలలకు ఒక్కసారి ఇంత ఖర్చు పెట్టి కాకుండా మంచి భోజనం, అది కూడా నాన్ వెజ్జే, వెజ్ వాళ్ళం కాదు మనం. ఆదివారం అయితే ఎట్లా ఇంట్లో మటనో చికెనో బీఫో వండుకుంటాంగా, అనుకుంటావా లేదా? కాబట్టి రెండు నెలలకు ఒకసారి మీ అందరి బీఫ్ పైసలో మటన్ పైసలో చికెన్ పైసలో ఒక కాడ వేసుకొని అందరం ఒక కాడనే తిందాం. సరేనా? సరేనా? గట్టిగా చెప్పుర్రి. ఎస్, ఈ వర్షాకాలం అయిపోయాక మీరందరూ ప్రకృతి దర్శనానికి పోవాల్సిందే. ఆల్రెడీ ఆక్సిజన్ పార్కుకు వెళ్ళొచ్చి రాళ్ళు. ఈసారి మూడు జిల్లాలలో మూడు వేరు వేరు ప్లేస్లకి ప్రకృతి దర్శనం కార్యక్రమానికి వెళ్ళాలని, జ్ఞానగృహ సందర్శనలు చేయాలని, పర్యటనలు చేయాలని, మీరు జీవితాన్ని ఆస్వాదించి కలర్ఫుల్గా మార్చుకోవాలని, మంచి కుటుంబ విలువలతో భార్యాభర్తల అనుబంధంతో పొదుపుగా అభివృద్ధి చెందుతూ ముందుకు సాగాలని మీ అందరినీ కోరుతూ ఇప్పుడు అచ్యుత్ మ్యాజిక్ షో చేయాల్సిందిగా కోరుతున్నాను. నేను లోపు బుక్ ఎడిచినత్తా ఉన్నదా అయిపోయిందా? ఉన్నదా ఒడిచిందా? ఓకే, జై భీమ్. దా ఇట్రారి ఇట్రారి మ్యాజిక్ నేర్చుకున్న వాళ్ళందరూ డయాస్ మీదకి రారి. Over to Achyut Raj.